Hi friends, welcome back to Kushi Bangaram Vlogs. చాలా రోజుల తర్వాత లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. ఈ లాగ్ వచ్చేసి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. పిల్లలు లేకుండా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ లాగ్ అన్నమాట. ఇది చాలా వరకు అందరూ కూడా మిస్ చేయకుండా చూడండి వీడియో, చాలా ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. అలాగే షేర్ కూడా చేయండి. ఈ టెంపుల్ మదనపల్లి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో రెడ్డమ్మ కొండ అనేసి ఒక టెంపుల్ ఉంటుంది. బెంగళూరు నుంచి ఒక త్రీ అవర్స్ జర్నీ పడుతుంది. మేము హన్వి పుట్టక ముందు ఒకసారి ఇక్కడికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు మేము మా ఫ్రెండ్ వాళ్ళకి సజెస్ట్ చేసాము, ఇక్కడికి వెళ్తే కంపల్సరీగా పిల్లలు పుడతారు. త్రీ మంత్స్ టైం చెప్తారనమాట. త్రీ మంత్స్కి అవ్వకపోతే మళ్ళీ సిక్స్ మంత్స్, మనకు minimum three months maximum six months అన్నమాట. అంతలోపు పిల్లలు పుడతారు అన్న గట్టి నమ్మకము. సో పుట్టారు కూడా అలాగా చాలా ఎగ్జాంపుల్స్. ఈవెన్ ముస్లిమ్స్ కూడా వస్తారు. ఈ కడప రూట్లో ఉంటుంది. ముందు మనం చెర్లేపల్లి అని ఒక గ్రామం వస్తుంది రెడ్డమ్మ కొండ టెంపుల్కి వెళ్ళే ముందు. అక్కడికి వెళ్ళి ఆ రెడ్డమ్మ తల్లికి సంబంధించిన ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటారనమాట. వాళ్ళు పసురు మందు ఇస్తారు ఇక్కడ. మనము పీరియడ్స్ వచ్చిన ఫస్ట్ వీక్ అంటే ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత సండే కనుక వస్తే ఆ ఫస్ట్ సండే వెళ్ళి ఒకసారి తాగి రావాలి. పసురు మందు పిల్లలు పిల్లలు కావడానికి ఇస్తారు. వాటర్ కూడా తీసుకోకూడదనమాట. అర్లీ మార్నింగ్ వెళ్ళాలి. అసలు ఏమీ నైట్ తిన్న తర్వాత పడుకుని లే లేచాక తలస్నానం చేసుకుని వెళ్ళిపోవాలి. అసలు వాటర్ కూడా తాగకూడదు. ఇప్పుడు చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళు మేము వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వాళ్ళ రెడ్డమ్మ తల్లికి సంబంధించిన వీళ్ళు ఫ్యామిలీ వాళ్ళు అనమాట. ఆ దేవుడికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఇక్కడ పసురు మందు ఇస్తారు. ముందు ఇక్కడ దర్శించుకోవాలి, అమ్మవారిని దర్శించుకుని. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా పసురు మందు తాగడానికి వచ్చిన వాళ్ళే, పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళే. చాలా ఏజ్ అయిన వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. ఈవెన్ ముస్లిమ్స్ కూడా వస్తారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ లోపల దండం పెట్టుకునేసి మూడు ఆదివారాలు వరుసగా తాగాలి. మూడో ఆదివారం మాత్రం అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించాలి. ఇక్కడ ఇలా కొబ్బరికాయ ఇస్తారు, అక్కడే తీసుకుని వెళ్ళాలి. ఫిఫ్టీ రూపీస్ చెప్తారనమాట. పసురు మందు తాగిన వెంటనే అటునుంచి ఇటు లెఫ్ట్ సైడ్ రూట్ ఉంది కదా, అటువైపే టెంపుల్ ఉంటుంది. రెడ్డమ్మ తల్లి టెంపుల్కి టూ కిలోమీటర్స్ అవుతుంది. చెర్లేపల్లి నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. ఇప్పుడు చూడండి, గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ పార్కింగ్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు మనకి ఎంట్రీలోనే. అక్కడ పార్కింగ్, కార్ పార్కింగ్కి టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఇదే రెడ్డమ్మ కొండ అన్నమాట. చెర్లేపల్లిలో మందు తాగేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు తాగారన్నమాట. మీకు ఇన్ఫర్మేషను ఇది చాలా యూస్ఫుల్. దాంట్లో కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. అసలు ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకి పిల్లలు కానిదంటూ లేదు. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పుట్టారన్నమాట పిల్లలు. ఇక్కడ చూడండి, ఇలా అక్కడక్కడ షాప్స్ కూడా ఉంటాయి. గాజులు కానివ్వండి, చిన్న చిన్న పిల్లలకి ఆడుకోవడానికి ఇలాంటివి. ఆ టెంపుల్ వచ్చేసి దీనికి ఒక హిస్టరీ ఉంటుంది ఆ కొండకి. అప్పుడు బ్రిటిష్ కాలంలో ఈమె రెడ్డమ్మ తల్లి చాలా అందంగా ఉండేదంట. తోటలోకి వెళ్తూ ఉండగా బ్రిటిష్ వాళ్ళు ఈమె మీద భటుల్ని పంపించి బ్రిటిష్ వాళ్ళు ఈమెని తీసుకురండి అని చెప్పినప్పుడు తరుముకుంటూ వెళ్ళినప్పుడు ఆమె అక్కడికి వెళ్ళి శివుడి భక్తురాలన్నమాట రెడ్డమ్మ తల్లి. అక్కడ కొండ దగ్గరికి వెళ్ళి కొండ మధ్యలో ఉంటారు అమ్మవారు. ఇప్పుడైతే కొత్తగా గుడి కడుతున్నారు. మేము వెళ్ళినప్పుడైతే అంత గుడి లేదన్నమాట. చిన్నగా కొండ లోపలే ఉంటుంది. ఈ పెద్ద కొండ ఉంది కదా, మధ్యలో ఒకలాగా దేవుడు వాళ్ళు తరుముకుంటూ తరుముకుంటూ వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు రెడ్డమ్మ తల్లి నన్ను కాపాడు, నన్ను బ్రతికించు వాళ్ళ నుంచి అనేసి వేడుకుంటే అక్కడ అమ్మవారు కొండని చీల్ అమ్మవారు శివుడు కొండని చీల్చారన్నమాట. చీల్చినప్పుడు అక్కడ దాక్కున్నారు అనేసి అక్కడ చెప్తారు. కొంతమంది అడిగితే మనకు అలా చెప్తారనమాట, ఇలా ఉంది హిస్టరీ అనేసి. కాకపోతే ఈమె చాలా పిల్లలకి సంబంధించిన అమ్మవారే అని చెప్తారు. ఇక్కడ చూడండి, ఉయ్యాలలు అయితే చాలా వరకు ఆ ఉయ్య అక్కడున్న ఉయ్యాలలన్నీ మొక్కుబడి అన్నమాట. ఇప్పుడు పుల్ పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా, వాళ్ళు మొక్కుబడి చేసుకునేసి అలాంటి ఉయ్యాలని అక్కడ ఇచ్చారు మొక్కుబడిగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము కార్ పార్కింగ్ కూడా చాలా ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మనకి ఎక్కడ కావాలో అక్కడ కార్ని పార్క్ చేయొచ్చు. కార్ని పార్క్ చేసిన తర్వాత చెర్లేపల్లి నుంచి మనకి బస్కి వెళ్ళిన వాళ్ళకైతే ఆటోస్ కూడా ఉంటాయి. అక్కడి నుంచి ట్వంటీ రూపీ ఏమో తీసుకుంటారు. ఇక్కడ ఫ్రెష్గా వెజిటబుల్స్ కూడా అమ్ముతారు. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. దగ్గర నుంచి అమ్ముతారు కదా, వాళ్ళు తెచ్చి ఇక్కడ పండించిన వాళ్ళే అమ్ముతారు తెచ్చి. చెర్లేపల్లి నుంచి మీరు ఆటోలో కూడా రావచ్చు. ఓన్ వెహికల్స్లో వెళ్తే ఈజీగా. బెంగళూరు నుంచి మార్నింగ్ ఫోర్ థర్టీకి ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సు ఎక్కితే మీరు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అలా వెళ్తారు అక్కడికి. సో డైరెక్ట్ కడప రూట్ బస్సే, సింగిల్ బస్సు. అసలు దాంట్లో మీకు అక్కడ దిగాలి ఇక్కడ దిగాలి అన్నది ఏమీ ఉండదు. డైరెక్ట్ బస్సే ఉంటుంది రెడ్డమ్మ తల్లి టెంపుల్కి. కడప బస్ అన్నమాట, డైరెక్ట్ కడప రూటు. ముందు మీరు చెర్లేపల్లిలో దిగాలి. మీరు పసురు తాగిన తర్వాతే రెడ్డమ్మ తల్లి కొండకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూడండి, అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడ మనము పసురు తాగి వచ్చిన వెంటనే ఇక్కడ కోనేరు ఉంటుంది. ఈ కోనేరులో మనము తల స్నానం అంటే ముని మునగాలన్నమాట. స్నానం చేసి ఆ తడి బట్టలతోనే అమ్మవారిని వెళ్ళి వేడుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మొక్కుబడులు కూడా చెల్లించే వాళ్ళు ఉంటారు. కొంతమంది అన్నదానం చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా వస్తారు. ఇలాగా ముడి.
ఇక్కడ చూడండి, ఈ కోనేరులో స్నానం చేయాలి. ఇక్కడ హన్వి చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇప్పుడు అక్కడ స్నానం చేసిన తర్వాత ఇక్కడ కింద నుంచి ఇలా చాలా మెట్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఇంకా టెంపుల్ కడుతూనే ఉన్నారు, బాగా కడుతున్నారు ఇప్పుడు. ఇంతకు ముందు అయితే అలా ఉండేది కాదు, ఇంత ఫ్రీగా పక్కనంత చెట్లు ఇలాగంతా ఉండేది. ఇప్పుడైతే చాలా బాగుంది. ఇక్కడైతే చాలా మంకీస్ ఉంటాయన్నమాట. మీరు కవర్స్ కానీ ఏవైనా పట్టుకుని వెళ్తే ఈవెన్ పూలైనా కూడా అవి వదలవన్నమాట. సేఫ్టీగా తీసుకెళ్ళాలి, బ్యాగ్లో కవర్ చేసుకుని తీసుకెళ్ళాలి. ఇప్పుడు అక్కడ తలస్నానం చేసి పైకి ఇక్కడికి వస్తాం కదా, ఇలా కొంచెం పైకి వెళ్తే మనకి ఇక్కడ కూడా కొబ్బరికాయలు కానీ పూలు ఇవన్నీ కూడా అమ్ముతారు. అమ్మవారికి మీరు ఒక కొబ్బరికాయ, పువ్వులు, మళ్ళీ గాజులు, రెండు గాజులు ఇస్తారు, నల్ల గాజులు, గాజులు, రెండు నిమ్మకాయలు, పసుపు కుంకుమ ఇన్ని ఇస్తారన్నమాట. అక్కడ సెట్ ఫిఫ్టీ రూపీకి. ఆ సెట్ తీసుకుని వెళ్ళి ఇక్కడ మనము టెన్ రూపీస్ ఇస్తే కొబ్బరికాయ కొట్టడానికి టోకెన్ ఇస్తారు, టోకెన్ తీసుకోవాలి. దాని తర్వాత మనకు టెన్ రూపీస్ది ఒక క్లాత్ ఇస్తారు. మనము వరపడిన తర్వాత ఒక రాయి తీసుకునేసి దాంట్లో కట్టాలి. దాంట్లో వేసి కట్టి అమ్మవారి చెట్టుకు అక్కడ చెట్టు చెట్టు దగ్గర కట్టాలన్నమాట. దానికోసం ఇక్కడే ఒక క్లాత్ ఇస్తారు. టెన్ రూపీకి కొబ్బరికాయ కొట్టడానికి టెన్ రూపీ వచ్చేసి మనకు క్లాత్ ఇస్తారు. ఆ క్లాత్ తీసుకోవాలి. ఆ టోకెన్ టికెట్ అలానే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి పైన అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే ఆ టెంపుల్. ఇప్పుడు వీళ్ళు మా ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు ఆ అమ్మవారికి వరపడ్డానికి కొబ్బరికాయ, పువ్వులు వాళ్ళు తీసుకొచ్చినవి ఉంటాయి కదా, ఆకు వక్క అవన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకునేసి మనం వేడుకుంటున్న కోరిక, వీళ్ళకి ఆల్రెడీ బాబు ఉన్నాడన్నమాట. బాబు ఉన్నా కూడా వీళ్ళు మళ్ళీ ట్రై చేస్తున్నారు బా పిల్లల కోసము. అందుకనేసి ఇప్పుడు చూడండి ఆ నల్ల గాజులు చేతికి వేసుకునేసి ఆ గా గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, ఆ క్లాతు, ఈ అగరబత్తులు ఇవన్నీ సహా పెట్టుకుని దాని మీద ఇలా పువ్వులు పట్టుకుని అక్కడికి వెళ్తే ఆ గుడి దగ్గరికి, గుడి ముందరకే వెళ్తే వాళ్ళు మనకు చెప్తారన్నమాట ఎలాగ ప్రొసీజర్ ఏంటి అన్నది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడైతే ఇంత ప్రొసీజర్ కానీ ఇలాగేమి చెప్పేవారు కాదు. ఈ చెట్టు కింద బాగా చీమలు కానివ్వండి ఇలా ఉండేవి. ఇప్పుడు బాగా క్లీన్ చేశారనమాట. క్రౌడ్ ఎక్కువ అయినంత కొంచెం మనకు క్లీనింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ పెరుగుతుంది కదా అలాగా. ఇప్పుడు చూడండి ఇక్కడ చెట్టు దగ్గర మూడు ప్రదక్షిణాలు చేసేసి మనం వేడుకున్న మా మనం మన కోరికని అమ్మవారికి చెప్పుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఎవరైతే పిల్లలు కావాలని కోరుకుంటారో భార్యాభర్తలు ఇద్దరూ సహా ప్రదక్షిణాలు చేయాలన్నమాట. తడి బట్టతోనే చేయాలి ప్రదక్షిణాలు కానీ మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవడం కానీ అలా ఏమీ చేయకూడదు. ఇలా తడి బట్టలతోనే మనము ప్రదక్షిణాలు అయిన తర్వాత మీ కోరికని అమ్మవారికి చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడికి వెళ్తే వీళ్ళు వరపడమంటారు. ఇక్కడ మనకు ట్వంటీ మినిట్స్ కానివ్వండి, హాఫ్ అన్ అవర్ కానివ్వండి, టెన్ మినిట్స్ కానివ్వండి, మీకు అమ్మవారు కల్లోకి వస్తారన్నమాట. ఇక్కడ ఏదో ఒక రూపంలో ఫ్రూట్స్ లాగా కానివ్వండి, పళ్ళు కానివ్వండి, అమ్మవారి మొహం కానివ్వండి, అమ్మవారి అవతారము ఇలాగా కల్లోకి వస్తారు. అలా కల్లోకి వచ్చేదాకా ఇలా పడుకునే ఉండాలి అమ్మవారి ముందు. ఇప్పుడు చూడండి, కొత్తగా గుడి కట్టడం వల్ల ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇలాగ చాలామంది వచ్చిన వాళ్ళందరూ కూడా, ఇక్కడ పడుకున్న వాళ్ళందరూ కూడా పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళే ఇలా వరపడతారు. వాళ్ళకి అమ్మవారు కల్లో వచ్చేదాకా వరపడతారనమాట. అమ్మవారు వచ్చిన తర్వాత, అలా కల్లో వచ్చిన తర్వాతే లేచి వస్తారు. ఇప్పుడు చూడండి, అక్కడి నుంచి వరపడ్డం అయిన తర్వాత అక్కడి నుంచి వస్ వచ్చి ఇక్కడ అమ్మవారిని కింద పెట్టారు. ఇప్పుడు గుడి కొత్తగా కడుతుండడం వల్ల ఇక్కడ ఒక రూమ్లో అమ్మవారిని పెట్టారు. ఈ రూమ్లో ఇక్కడ దర్శించుకోవాలి. ఇక్కడ చూడండి, క్యూలో మనకి ఇక్కడ అంతూ టికెట్ అలా ఏమీ ఉండదు, డైరెక్ట్గా ఫ్రీ దర్శనానికే వదిలేస్తారన్నమాట. అలా దర్శించుకునేసి అమ్మవారికి కొబ్బరికాయ అది కట్ మనం తీసుకున్న రాయి ఉంటుంది కదా, అది కట్టేసేయాలి. మనం వరపడి బయటికి వచ్చిన వెంటనే ఈ చెట్టుకు కట్టేసేయాలి. కట్టేసిన తర్వాత వచ్చి అమ్మవారిని దర్శించుకోవడమే. మీ కోరిక ఏముంటుందో అది వేడుకొని. ఇంతే ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం మూడు వారాలు వరుసగా ఇలానే వెళ్ళాలి. వెళ్ళి మనం పసురు తాగేసి లాస్ట్ వీక్ మాత్రం మనము మీరు అమ్మవారికి మూడో వారం ఒడిబియ్యం ఒడిబియ్యం తీసుకెళ్ళాలి. మీ వల్ల కాదంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే అక్కడ వాళ్ళే అమ్మవారికి అన్నీ ఇచ్చేసి మీ దగ్గర వేయిస్తారు అమ్మవారికి ఒడిబియ్యము. ఇదే ఫ్రెండ్స్, ఇలాగా అందరికీ కూడా షేర్ చేయండి. పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్తారు కదా. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పిల్లలు పుట్టడం చాలా కష్టం అయిపోయింది కదా. హాస్పిటల్స్ ఇలా అంతా తిరిగినా కూడా చాలా వరకు పిల్లలు అవ్వట్లేదు. పీసీఓడి అనేసి, థైరాయిడ్ అనేసి, ఫైబ్రాయిడ్స్ అనేసి, మనం తినే ఫుడ్లోనే మనకు లేని ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి కొత్తగా. ఎందుకంటే అన్నీ ప్రతి మనం తినే ఫుడ్, కూరగాయలు కానివ్వండి, అన్నీ కూడా మనకి విత్ మెడిసిన్సే వస్తున్నాయి. రైతు ఏ పంట పండించినా వితౌట్ మెడిసిన్ అయితే పండి పండించట్లేదు. ఇప్పుడు త్రీ మంత్స్కి వచ్చే పంటని వితిన్ ట్వే టూ మంత్స్లోనే తీసేసుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల చాలా క్రిటికల్ అయిపోయింది పిల్లలు పుట్టడం అన్నది. సో ఈ వీడియో అయితే చా మంచిగా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది ట్రస్టెడ్ అన్నమాట. మీకు జరగ జరగనిదంటూ ఉండదు. ఈ టెంపుల్కి వెళ్తే పసురు తాగిరండి. వీడియో నచ్చితే లైక్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.